Hello అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీ అందరితో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇది నా వరకైతే గుడ్ న్యూస్ అనే చెప్తాను. ఏంటంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను శ్రీవారి పిలుపు కోసం. అండ్ ఫైనల్గా శ్రీవారి నుంచి పిలుపు అయితే రానే వచ్చింది. అసలు ఎన్నోసార్లు అనుకున్నాము తిరుపతికి వెళ్ళాలి అని. మా పెళ్ళైన కొత్తలో వెళ్దాం అనుకున్నాం, కానీ అస్సలు వీలు కాలేదు. తర్వాత ఖుషి పుట్టినాక వెళ్దామని అనుకున్నాం, అప్పుడు వీలు కాలేదు. ఇంకా ఎప్పుడు వెళ్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక సిచ్యువేషన్ జరగడం, ఇంకా అది క్యాన్సిల్ అయిపోవడం అలా జరుగుతూనే వచ్చింది ఈ ఫోర్ ఇయర్స్లో. ఇంకా మా పెళ్ళికి ముందు మా ఆయన కూడా త్రీ టైమ్స్ అలా వెళ్ళొచ్చాడు. ఇంకా మా ఇంట్లో వాళ్ళ అందరూ తిరుపతికి వెళ్ళారు. మా అన్నయ్యలు, మా నాన్న, మా అమ్మ అందరూ అందరూ వెళ్ళారు. కానీ నాకు మాత్రం ఇంతవరకు వెళ్ళే ఛాన్స్ రాలేదు. ఇంకా ఫైనల్గా ఈ రోజు అయితే తిరుపతికి వెళ్ళే ఛాన్స్ అయితే నాకు వచ్చింది. అంటే చాలామంది అంటుంటారు కదా, మనం అనుకుంటే అవ్వదు, ఆ శ్రీవారు అనుకుంటేనే మనము తిరుపతికి వెళ్ళగలుగుతాము అని. సో ఫైనల్గా ఈరోజు అయితే నాకు పిలుపు వచ్చింది. నేను ఈరోజు తిరుపతికి అయితే వెళ్తున్నాను. ఇంకా మేము ఎలా వెళ్తున్నాము, ఎక్కడి నుంచి వెళ్తున్నాము, అంటే ట్రైన్కా బస్కా, ఛార్జెస్ ఎంత, టికెట్ ప్రైస్ ఎంత, ఎంత వెళ్ళడానికి ఎంత టైం పట్టింది, దర్శనానికి ఎంత టైం పట్టింది, కొండపైకి ఎలా వెళ్ళాము, అలిపిరి మెట్ల, శ్రీవారి మెట్ల, ఇంకా బస్సులో వెళ్ళామా, కొండపైకి వెళ్ళిన తర్వాత మేము ఎక్కడున్నాము, రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాము, ఎస్ఎస్డి టోకెన్స్ ఎలా తీసుకున్నాము, సర్వదర్శనానికి వెళ్ళామా అనేది ఈ వీడియోలో మొత్తం చెప్తాను. ఇంకా మార్నింగ్ లేచి ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. నేను పూజ చేసుకుంటూ ఉంటే మా ఖుషిగాడు వచ్చి నా హెయిర్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడనమాట. నేను పూజ చేసుకుంటున్నప్పుడు నన్ను ఎవరైనా డిస్టర్బ్ చేస్తే నాకైతే చాలా చిరాకు వస్తుంది. కానీ ఇంకా మా ఖుషి చిన్న పిల్ల కదా అని తన మీద ఇంకా కోపడకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా తను ఇలాగే డిస్టర్బ్ చేస్తుంది. ఇంకా నాకు అదైతే అలవాటు అయిపోయిందనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక పూజ గదిలోనే ఒక టెన్ మినిట్స్ అలా కూర్చుండిపోతాను అనమాట. ప్రశాంతంగా ఉంటుంది నా మనసుకి అయితే. ఇంకా నేను ఇక్కడ బట్టలు ప్యాక్ చేస్తూ ఉంటే మా అల్లుడేమో నేను ప్యాక్ చేసిన బట్టలన్నీ తీస్తూ కింద వేస్తున్నాడు. బ్యాగ్ ప్యాక్ చేశాను. ఇంకా నాకు కావలసిన అన్ని చిన్న బ్యాగ్లో పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా మేము అక్కడ త్రీ డేస్ ఉంటాం కాబట్టి త్రీ డేస్కి సరిపడా ఇంకా లగేజ్ మొత్తం సదురుకుంటున్నాను. వాడు ఎంత చెప్పినా వినట్లేదు అసలు. ఇంకా నేను సదురుతూ ఉంటే నన్ను డిస్టర్బ్ చేయడానికే ఉన్నాడు వాడు. ఇక నాకు సంబంధించిన చిన్న చిన్న థింగ్స్ మొత్తం నేనైతే నా చిన్న బ్యాగ్లో అయితే సర్దేసుకున్నాను. ఇంతకీ మేము ఎవరెవరు వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా. నేను, మా వారు, మా ఖుషి, మా అమ్మ, మా పెద్దన్నయ్య అయితే వెళ్తున్నాము. ఇంకా వాళ్ళకి కావాల్సిన థింగ్స్ కూడా అన్నీ నేనే సదిరేసాను అన్నమాట. లగేజ్ మొత్తం సదిరి పక్కన పెట్టేశాను.
అసలు వాడు ఎంత చెప్పినా వినట్లేదు. ఓన్ చదురుతుంటే వాడు తెగ అల్లరి చేసేస్తున్నాడు. నేను పెడుతూ ఉంటే వాడు తీస్తూ ఉన్నాడు. ఇంకా నాకు సరడానికే సగం టైం అయితే అయిపోయిందనమాట. ఇక మొత్తం లగేజ్ మొత్తం ప్యాక్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ తినడానికి స్నాక్స్కి కానీ అండ్ ఫుడ్కి కానీ మమ్మీ నేను ఇద్దరం ప్రిపేర్ చేస్తున్నాము. స్నాక్స్కు అయితే అమ్మ సూరకాయ గారెలు ప్రిపేర్ చేస్తుంది. టైంపాస్కి ట్రైన్లో తినడానికి బాగా పనిచేస్తుంది కదా, అన్నీ అక్కడ బయట కొనుక్కోవడం ఎందుకులే అనేసి ఇంట్లో ఫ్రీగానే ఉన్నాం కదా అనేసి ఇంకా అమ్మ అయితే సొరకాయ గారెలు చేస్తుంది. ఇంకా దాంతోపాటు ఇంకా నేనేమో నైట్ ఫుడ్కి ట్రైన్లో తినడానికి చపాతీ అండ్ ఆలు కర్రీ చేశాను. ఇవి అమ్మ కంప్లీట్ చేసేలోపు నేను నా వంట మొత్తం కంప్లీట్ చేశాను. ఇంకా అమ్మ అయితే సొరకాయ గారెలు చాలా బాగా చేస్తుంది అనమాట. అందుకే నేను సొరకాయ గారెలు ప్రిపేర్ చేయమన్నాను. ఇంకా ట్రైన్లో తినడానికి బాగా పనిచేస్తుంది కదా అందుకని అనేసి. ఇంకా ట్రైన్లో తినడానికి మా వచ్చేటప్పుడైనా తినడానికి అటుకులు కూడా మరబోసింది. కొన్ని ఇంట్లోకి, కొన్ని మేము తీసుకెళ్ళడానికి అయితే మరబోసింది. ఇంకా ట్రైన్ టైం అవుతుందని గబగబా అందరం రెడీ అయిపోయి లగేజ్ మొత్తం బయటకు తీసుకొచ్చుకున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అందరికీ బాయ్ చెప్పేసి నేను మా వారు మా మమ్మీ ఇంకా ఖుషి గారు అయితే బయలుదేరిపోయామన్నమాట. మా విలేజ్ నుంచి డైరెక్ట్ బస్సులు అయితే కరీంనగర్కు ఉండవన్నమాట. ఇంకా మేము రోడ్ పైకి వెళ్ళి ఆటో కన్నా బస్ కన్నా వెళ్దామని డిసైడ్ అయిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా బస్సు ఎక్కిన తర్వాత డైరెక్ట్ కరీంనగర్ బస్ స్టాండ్లో దిగేసి ఇంకా కరీంనగర్ నుంచి రైల్వే స్టేషన్కి ఆటోలో అయితే వెళ్ళాము. ఇంకా రైల్వే స్టేషన్ అయితే చాలా బాగా చేశారు. ఒకప్పుడు ఇలా లేకుండే చాలా అంటే చాలా డెవలప్ చేశారన్నమాట అన్నమాట రైల్వే స్టేషన్ని. ఇంకా తిరుపతికి వెళ్ళడానికి కరీంనగర్ నుంచి వారానికి రెండు ట్రైన్లు ఉంటాయన్నమాట. సికింద్రాబాద్ నుంచి బుక్ చేసుకోవడం ఎందుకులే అని కరీంనగర్ నుంచి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. మేము బుక్ చేసుకుంది స్లీపర్, కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అలా పడింది ఈచ్ వన్కి. ఇంకా రిటర్న్లో కూడా టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. నేను ట్రైన్ దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైము అండ్ ఎక్కడం కూడా ఫస్ట్ టైము. ఇంతవరకు నేను ట్రైన్ ఎక్కింది లేదు, చూసింది లేదు దగ్గర నుంచి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇంకా మేము వచ్చేలోపు ట్రైన్ అయితే రెడీగా ఉంది. ఇంకా ఎక్కేసి కూర్చున్నాము. మా ఖుషి పైకి ఎక్కి ఆల్రెడీ ఆడుతుంది. ట్రైన్ అయితే నైట్ సెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యింది. ఇంకా మా తిరుపతికి రీచ్ అయ్యేసరికి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అవుతుందంట. నేను తిరుపతికి వెళ్ళడం ఫస్ట్ టైమే, ట్రైన్ ఎక్కడం ఫస్ట్ టైమే. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అనమాట. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్, వయా వరంగల్ అంట. నిజంగా ట్రైన్ జర్నీ చాలా అంటే చాలా బ్యాడ్ అసలు. నాకైతే అసలు నచ్చలేదు. ఎందుకంటే ప్రతి స్టేషన్కి ఆగడమే, పట్టాల మీద ఆగడమే, ఎక్కడ పడితే అక్కడ ఆపేయడమే. చాలా అంటే చాలా చిరాకు వచ్చింది నాకైతే. దీనికన్నా బస్సుకి వెళ్ళడం బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా లేట్ అయిపోయింది కదా అనేసి మేము తెచ్చుకున్న స్నాక్స్ అండ్ ఫుడ్ అయితే తినేసి ఇంకా పడుకోవడానికి పైకి అయితే ఎక్కేసాము. ఆ ట్రైన్లో అసలు నిద్ర కూడా పట్టలేదు నాకైతే. ఆ ట్రైన్ ఊగడానికి, ఆ సౌండ్స్కి కొంచెం కూడా నిద్ర పట్టలేదు. నైట్ అంతా నిద్రపోకుండా అలా చూసుకుంటా వీడియోలు తీసుకుంటూనే కూర్చున్నాను. లేచి చూసేసరికి సన్ రైజ్ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. వ్యూ కూడా అంటే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను.
వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా లే ఇలా సన్ రైజ్ కనిపించినప్పుడు, వ్యూ కనిపించినప్పుడు మనం ఫొటోస్ తీయకుండా వీడియోస్ తీయకుండా ఎందుకుంటాము. అలాగే నాలుగు ఫోటోలు వీడియోలు తీసుకున్నాను. ఇలా ట్రైన్ చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇలా వంపు తిరగడం సినిమాలలో చూడడం తప్ప రియల్ లైఫ్లో చూసిందే లేదు. ఇంకా తిరుపతికి రాకముందు రేణిగుంటలో ఒక ట్వంటీ మినిట్స్ ఏమో అలా ట్రైన్ అయితే ఆపింది. ఇంకా వెళ్ళి గబగబా ఫ్రెష్ అప్ అయిపోయాము. నేను అవిజ్ఞ ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయి ట్రైన్ ఎక్కేసాము. మళ్ళీ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. తిరుపతికి రీచ్ అయ్యేసరికి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అలా అయ్యిందనమాట. ఇంకా దూరం నుంచి చూస్తే వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం ఇలా కొండల పైన స్నో చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే మస్తు అనిపించింది. లొకేషన్ అయితే చాలా బాగుండే. తిరుపతి రైల్వే స్టేషన్లో దిగి బయటకు వచ్చేసి ఇంకా అలిపిరి మెట్ల దగ్గరికి మా జీప్స్ కానీ అలా బస్సులు కానీ ఉంటాయి కదా, మేమైతే బస్సు ఎక్కేసి అలిపిరి మెట్ల దగ్గర అయితే దిగాము. ఇంకా అలిపిరి మెట్ల దగ్గరే ఇంకా లగేజ్ తీసుకునే కౌంటర్ కూడా ఉంటుంది కదా, అక్కడే లగేజ్ ఇచ్చేసి అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళాము. అమ్మను ఖుషిను బస్ ఎక్కించి పైకి పంపించేసాము కొండపైకి. ఇంకా నేను అన్నయ్య మా వారైతే ఇక్కడ అలిపిరి మెట్లు ఎక్కుదామని స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మేమైతే ఎస్ఎస్డి టోకెన్ తీసుకోలేదు. అవి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా ఇస్తారన్నమాట. మేము రీచ్ అయ్యింది ఎయిట్ ఓ క్లాక్కి. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి చేసేది ఏం లేదనేసి ఇంకా సర్వదర్శనానికి వెళ్ళిపోదాము మెట్లు ఎక్కేసి అని అలిపిరి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టేసి అలిపిరి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాను. నేను ఒక టూ హండ్రెడ్ మెట్లు ఎక్కానో లేదో నాకైతే ఆయాసం అనిపించింది. అంటే ఎప్పుడు ఎక్కలేదు కదా, సో నాకు కొంచెం ఆయాసం అనిపించింది. ఇంకా అసలు నా వల్ల కాలేదన్నమాట రెండు వందల మెట్లకే. ఇంకా మధ్య మధ్యలో వాటర్ అండ్ లెమన్ సోడా తాగుతూ మెల్లిమెల్లిగా దే గోవింద గోవింద అనుకుంటూ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా శ్రీవారి మెట్లు అలిపిరి మెట్లు రెండు ఉంటాయి కదా, మేమైతే అలిపిరి మెట్లే చూస్ చేసుకున్నాము. ఎందుకంటే ఇందులో కాస్త నడక మార్గము అలాగే మెట్ల మార్గము ఉంటుంది. కానీ శ్రీవారి మెట్లు అయితే మొత్తం మెట్ల మార్గమే ఉంటుంది కాబట్టి మేము అలిపిరి మెట్లనే చూస్ చేసుకొని అలిపిరి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. చాలామంది ఇంకా మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ కర్పూరం వెలిగించుకుంటూ అయితే వచ్చారు. అదైతే నా వల్ల కాని పని కావచ్చు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుంది అనేసి. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు, దాదాపు తొమ్మిది కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే మాటలు అసలు, అది నడుచుకుంటూ అసలు నా వల్ల అవుతుందో కాదో నాకే తెలియట్లేదు. మొత్తానికైతే పదహారు వందల మెట్లు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక దగ్గర కూర్చుండి కొంచెం లెమన్ సోడా అండ్ వాటర్ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కొండ కింద నుంచి పై వరకు మధ్య మధ్యలో అన్ని టిఫిన్స్, వాటర్ ఫెసిలిటీ, ఫుడ్ మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పక్షులు, కోతులు, మధ్యలో మాకు జింకలు కూడా కనిపించాయి. అవన్నింటిని చూస్తూ మెల్లగా ఎక్కుతున్నాము నెమ్మ నెమ్మదిగా.
ప్రతి టెంపుల్ దగ్గర ఆగి స్వామివారిని దర్శించుకొని ఇంకా మెల్లమెల్లగా ఎక్కుతున్నాము. ఇంకా మధ్యలో ఆగి ఒక లెమన్ సోడా అండ్ వాటర్ తాగేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నడిచాము. ఒక టూ త్రీ కిలోమీటర్స్ నడిచిన తర్వాత ఇంకా మోకాళ్ళ పర్వతం కూడా వచ్చింది. అది కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. అది కాస్త కొంచెం ముందుకు నడుచుకున్న తర్వాత ఇంకా మనం లగేజ్ కలెక్ట్ చేసుకునే రూమ్ కూడా ఉంటుంది. అక్కడే లగేజ్ కలెక్ట్ చేసుకొని పక్కనే కళ్యాణ కట్ట ఉంది. అందులో అవిఘ్నకి గుండు తీయించడానికి వెళ్ళాము. అవిఘ్న అయితే ఘోరంగా ఏడ్చింది. అసలు ఇంత ఏడుస్తుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఫోన్ ఇచ్చి కూకుండా పెడదాం అనుకున్నాం, కానీ అయినా అసలు ఫోన్ చూసే సిచ్యువేషన్లో కూడా లేదు. చాలా అంటే చాలా ఏడ్చింది. ఇంకా చాక్లెట్ కొనిచ్చిన తర్వాత కూల్ అయిపోయి ఇంకా గుండె అయితే తీయించుకుంది. గుండె తీసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొండపైన ఫ్రీ బస్సులు ఉంటాయి కదా, ఆ ఫ్రీ బస్ ఎక్కేసి మేము బుక్ చేసుకున్న రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము బుక్ చేసుకుంది ఇంకా ప్రైవేట్ రూమ్ అన్నమాట. అది ఈ రూమ్ని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా అయితే బుక్ చేసుకున్నాము. వన్ మంత్ బ్యాక్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా మేము ఉండే రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి లేట్ అవుతుందని గబగబా అందరం ఫ్రెష్ అయిపోయిపోయి ఇంకా ఫోన్స్ not allowed కాబట్టి ఇంట్లోనే నాలుగు ఫోటోలు వీడియోలు తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది సర్వదర్శనానికి కాబట్టి ఆరు గంటలకి టికెట్ తీసుకొని స్కాన్ చేయించుకొని బయటకైతే వచ్చేసి మళ్ళీ ఇంకా మార్నింగ్ నుంచి ఫుడ్ ఏం తినలేదనేసి పక్కనే ఉన్న వెంగమాంబ అన్నప్రసాదంలో భోజనం చేసేసి మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి రీ ఎంట్రీ ద్వారా లోపలికైతే వచ్చేసాము. ఒక త్రీ అవర్స్ తర్వాత కంపార్ట్మెంట్స్ అన్నీ ఓపెన్ చేశారు. ఒక త్రీ అవర్స్లో మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సర్వదర్శనానికి కూడా ఇంత తొందరగా దర్శనం అవుతుంది అని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు బస్సులో ఒక అతను చెప్పాడన్నమాట వెనుక నుంచి. అసలు మేము తన ఫేస్ కూడా మేము చూడలేదు. మీరు సర్వదర్శనానికి వెళ్ళిపోండి, ఒక టూ త్రీ అవర్స్లో మీకు దర్శనం అయిపోతుంది అని చెప్పాడు. ఆయన చెప్పినట్టే మాకు జస్ట్ త్రీ అవర్స్లో మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఆ స్వామివారే చెప్పారు కావచ్చేమో అతని ద్వారా అనిపించింది మాకైతే. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంత దూరం నుంచి ట్రావెల్ చేసి వస్తే కనీసం స్వామివారిని కళ్ళ నిండా కూడా చూసుకోనేకుండా తోసేస్తున్నారు. నాకు దానికి బాధ అనిపించింది. స్వామివారు అయితే చాలా కలగా ఉన్నారు. చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది. ఇంకా స్వామివారిని ఏం కోరుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. అలా చూస్తూ ఉండిపోయాను. ఇంకా దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాసేపు దేవుడి సన్నిధిలో కూర్చున్నాము. ఇలా వ్యూ చాలా బాగా కనిపిస్తుంది కదా పైనుంచి. ఇక్కడికి వెళ్ళి ఫోటో దిగాలన్న కోరిక అదైతే నెరవేరింది. జీవితంలో ఒక్కసారైనా స్వామివారిని దర్శించుకోవాలి, తిరుపతికి వెళ్ళాలి అన్న నా కోరిక ఈ రోజుతో నెరవేరిందని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా దేవుడి సన్నిధిలో కాసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకా రూమ్కి వెళ్దాం అనిపించింది. మధ్యలో ఫుడ్ తినేసి రూమ్కి వెళ్ళేసరికి టూ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా రేపు అవిఘ్నకి ఇయర్ బేరింగ్ అండ్ అక్షరాభ్యాసం కూడా ఇక్కడే చేయించాలని మేము డిసైడ్ అయిపోయాం. దానికి కావాల్సిన చౌపోగులు కూడా అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఫుల్ వ్లాగ్ రేపు అప్లోడ్ చేసేస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.